ఇక్కడ చూసారా, ఇది చిన్న మడి. ఇలా చిన్న చిన్న మడులు కట్టించుకోండి సొంత ఇల్లు ఉన్న వాళ్ళని నేను ఎక్కువ చెప్తూ ఉంటాను. అదిగోండి, కామెంట్స్లో కూడా ఎన్నోసార్లు చెప్పాను అడిగిన డౌట్స్కి. ఇంత చిన్న మడి 2 ఫీటు 2 ఫీటు పొడవు 2 ఫీటు వెడల్పు 2 ఫీటు. దీంట్లో అంతా కంపోస్ట్ ఉందండి. సగం కంపోస్ట్ తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆకులు అంతా గార్డెన్ అంతా కట్ చేసిన ఆకులన్నీ వచ్చినాయి అనమాట. ఇట్లా ఆకులు వేసేసాను. 2 డేస్ కింద పడిన పచ్చి ఆకులు కూడా వేసేసుకోవచ్చు. ఈ ఆకులు చూడండి, ఎండిపోయిన ఆకులు వేసి బాగా ఇట్లా అనేసేయాలి. అనేసిన తర్వాత కింద అడుగున Kitchen_waste compost ఉంది కదా, ఈ పై ఆకులు తొందరగా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట. ఎండిపోయినాయి కాబట్టి పచ్చి కూడా అంతే చాలా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతాయి. ఇదిగోండి, ఇట్లా కొంచెం బాగా అదిమేసేయాలి. అదిమేసిన తర్వాత ఇంకా ఆకులు ఉన్నాయి, ఫుల్ నింపుకోవచ్చు అనమాట. ఇంకా ఎట్లా రోజు రోజుకి అడుగుకి వెళ్ళిపోతుంటాయి. అదిగోండి, ఇది కూడా ఆకులు కొంచెం గార్డెను ఊడ్చిన మట్టి అనమాట. చూసారా, ఇది ఇంకొక 2 డేస్ అయితే ఇంకా అడుగుకి వెళ్ళిపోద్దండి. బాగా గ్యాప్స్ లేకుండా గట్టిగా అనేసేయాలి. నేను కర్రతోట అంటున్నాను చూడండి. ఇట్లా కర్రతోట కనుక అనుకుంటే మనకి గ్యాప్స్ ఉండవు అనమాట. చూడు ఎంత కిందకి వెళ్ళిపోయిందో చూసారా. మళ్ళీ ఒక టబ్బు పోసినా కూడా ఆకులు ఇవన్నీ ఎండిన ఆకులు అనమాట. నాలుగు రోజులు అలా కట్ చేసేసి కింద వేసేసాను, అవన్నీ ఎండిపోయినాయి. ఈ ఎండిపోతే ఇంకా ఫాస్ట్ కంపోస్ట్ అయిపోద్ది. అడుగును మట్టి ఉంది. ఇప్పుడు దీని మీద మనం మట్టి పోసుకోవాలి. ఇంకా మన దగ్గర ఆకులు ఉన్నాయి, ఇంకొంచెం వేద్దాం అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇంకొక 2 టబ్బుల, ఇంత టబ్బులు 2 టబ్బులు ఆకులు పడతాయండి. ఇంకా అదుముతా ఉంటే ఫైనల్ మట్టి కప్పేసుకోవచ్చు. ఇప్పుడు మనకి చాలు అనుకుంటే పైన మట్టి కప్పేసేసి లైట్గా వాటర్ చల్లాలండి ఆకుల మీద. ఆకుల మీద లైట్గా, కిచెన్ వేస్ట్లో అక్కర్లా. కిచెన్ వేస్ట్లో మనకి 80% వాటర్ ఉంటుంది, వాటర్ ఊరుతూ ఉంటుంది. అదే ఆకుల్లో వాటర్ రాదనమాట. రాదు కాబట్టి దీని మీద లైట్గా వాటర్ చల్లుకోవాలి. ఎప్పుడు 3 డేస్కి 4 డేస్కి ఒక్కసారి చల్లుకుంటే సరిపోద్ది. ఇక్కడ చూపిస్తానండి. ఇక్కడంతా కూడా చూసారా ఆకులు మొత్తం కొమ్మలు అనమాట. పెద్ద పెద్ద కొమ్మలు, తర్వాత బొప్పాయి చెట్లు, అరటి చెట్లు అన్నీ అలా కట్ చేసి సగం సగం అంటే 1 ఫీటు 1 ఫీటు పీసెస్ కట్ చేసి వేసేసాను. అడుగునంతా అరటి చెట్లు ఉన్నాయి చూడండి. ఈ ఆకు అంతా కొంచెం 4 రోజులైతే వాడిపోద్ది. ఇప్పుడు పచ్చాకు దీంట్లో వేసింది నేను. ఈ పచ్చాకు అంతా వాడిపోయిన తర్వాత బాగా కర్రతోటి అదిమేసి పైన మట్టి కప్పేస్తాను. పైన మట్టి కప్పేసిన తర్వాత వాటర్ ఎప్పుడు చల్లాలి? ఈ ఎండిన ఆకులు ఈ పచ్చాకులు కానీ వేసినప్పుడే కొంచెం లైట్గా వాటర్ చల్లుకోవాలండి. అప్పుడు చాలా తొందరగా కంపోస్ట్ అయిపోద్ది.
వాటర్ ఎప్పుడు చల్లుకోవాలనే దాని గురించి నేను చెప్తున్నానండి. కిచెన్ వేస్ట్ ఉంటే అస్సలు వాటర్ తగలకూడదు. వాటర్ తగిలితే పురుగు వస్తుంది. అదే ఇప్పుడు ఎండిన ఆకులు వేసాం కాబట్టి మనం 2 డేస్కి 3 డేస్కి లైట్గా వాటర్ చల్లుకుంటే తొందరగా ఎండిన ఆకులు పచ్చాకులు కంపోస్ట్ అయిపోతాయి అనమాట. అడుగున కిచెన్ వేస్ట్ ఉన్నా నో ప్రాబ్లం. ఎక్కువ మొత్తంలో మనం ఎండుటాకులు వేసినప్పుడు వాటర్ చల్లుకోవాలి, లేకుంటే అవసరం లేదు. కిచెన్ వేస్ట్ ఆకులు రెండు కలిపి వేసారనుకోండి అవసరం లేదు, అస్సలు వాటర్ చల్లక్కర్లా. అదే కలపకుండా ఇప్పుడు నేను ఎట్లా వేసాను, ఆకులే వేసాను, ఒక 2 టబ్బులు 3 టబ్బులు ఆకులు వేసేసాను కాబట్టి ఇప్పుడు మనం పైన మట్టి కప్పిన తర్వాత వాటర్ చల్లుకోవాలి. అది ఒకటి చూసుకోండి. చాలామంది కిచెన్ వేస్ట్ వేసేసి వాటర్ చల్లుతున్నారు. వాటర్ చల్లినప్పుడు మీకు పురుగులు వస్తాయి, స్మెల్ వస్తుంది, అన్ని రకాలుగా మీకు ఇబ్బంది పడతారనమాట. అదే అస్సలు వాటర్ చల్లలేదనుకోండి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, బ్రహ్మాండమైన కంపోస్ట్ అయింది. మీకు కంపోస్ట్ అవుతుంది, మాకు సరిగ్గా కావట్లేదండి, మీరు 20 డేస్లో కింద పోసేస్తున్నారు అంటున్నారు. మీరు కూడా కిందకి పోసేసేయచ్చు. 20 డేస్లోనే మీరు కింద పోసేసి కొంచెం తొక్కలు అట్లా ఉన్నా కూడా నో ప్రాబ్లం అనమాట. కొంచెం ఆరబెట్టేసి ఓపెన్లో ఎండబెట్టేసేస్తే బ్రహ్మాండమైన కంపోస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇలా ఎండుటాకులు ఎలా వేసుకోవాలి, వాటర్ ఎప్పుడు చల్లాలి అనేది మీకు క్లియర్గా చెప్పాను. ఇలా ఫాలో అవ్వండి. చక్కగా మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్, ఎండిన ఆకులు మనకి గార్డెన్లోనే ఎన్నో ఆకులు వస్తాయండి. అరటి చెట్లు చూసారా, అరటి చెట్లు మనం ఏది వేస్ట్ అవ్వదండి, ప్రతిదీ మనకి కంపోస్ట్లోకి వెళ్ళిపోద్ది. ఆకులు, కాండము, కింద వేర్లు అన్నీ తీసి మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్గా కట్ చేసుకొని వేసేస్తే బ్రహ్మాండమైన కంపోస్టు చాలా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోద్ది. బొప్పాయి చెట్టు కూడా అంతే, సేమ్ బొప్పాయి చెట్టు కూడా అంత కాండంతో సహా మొత్తం మనకి కంపోస్ట్లోకి వచ్చేసిద్ది. మునగ కూడా అంతే, మునగ కూడా కొంచెం గట్టి కాడలు వదిలేసేసి సన్న సన్న అన్నీ మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇదిగోండి, ఆకంతా తీసేసి గట్టి కొమ్మలు ఇవి చూసారా, ఎండిపోయిన తర్వాత గట్టి కొమ్మలు మాత్రమే మనం ఇవి తీసేసేయచ్చు. నేను దీన్ని కాల్ చేస్తానండి. గట్టి కొమ్మలు, ఇది మన గ్రేప్స్ గుర్తుపట్టే ఉంటారు. ఆ వైట్ గ్రేప్స్ అది అసలు చాలా పెరిగిపోతుంది, రావట్లేదని నేను ఈసారి కట్ చేశానండి. ఇవి గట్టి కొమ్మలు అనమాట, ఇవి కంపోస్ట్లోకి పనికిరావు. ఆ సన్న సన్న కొమ్మలన్నీ మనం కంపోస్ట్లో వేసేసుకొని నెక్స్ట్ ఇవన్నీ మనం కాల్ చేసేయాలి. నేను కాల్ చేస్తానండి. కాల్ చేసి ఆ వచ్చిన బొగ్గులు ఆ బూడిదంతా మళ్ళీ మనం మొక్కల్లోకి వేసేస్తానమాట. మన మొక్కల్లోకి అంతా ఉపయోగపడిద్ది. బొగ్గులు, మన బూడిద ఇదంతా కూడా కంపోస్ట్లోకి వెళ్ళిపోద్ది. మొక్కలు అలాగే డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేస్ట్ కొమ్మలు కూడా వేస్ట్ చేయకుండా మనం కాల్ చేసుకోవచ్చు అండి. మన గార్డెన్లోనే నేను ఇక్కడే కాల్ చేస్తానన్నమాట. పైన జస్ట్ కొన్ని కొన్ని పెద్ద మంటలు వచ్చేటట్టుగా కాకుండా కొన్ని కొన్ని కొమ్మలు వేసుకుంటూ మెల్లగా కాల్చుకోవాలి. మళ్ళా పైన బిల్డింగ్ల మీద కాల్చటాలు, పెద్ద పెద్ద మంటలు రావటాలు అలా చేయకండి. నేను చెప్పానని చిన్న చిన్నగా కొన్ని కొన్ని కొమ్మలు వేసుకుంటూ మెల్లగా కాల్చేసేయచ్చు. లేకపోతే రోడ్డు మీద వేసేస్తాం. మరీ ఎక్కువ మొత్తంలో ఉంటే రోడ్డు మీద వేసి కాల్చేస్తాం అనమాట. అలా మీరు ప్లాన్ చేసుకొని ఆ బూడిదని మనకు వచ్చిన బొగ్గులు కూడా మన మొక్కలకు ఉపయోగపడుతుంది.